హాయ్ ఫ్రెండ్స్, అమ్ము నన్ను prank చేద్దామనుకుంది. ఇది ప్రాంకో కాదో మీరే చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు అమ్మకి prank చేస్తున్నాను. అమ్మ మొన్న నిన్న పెయింట్ బాటిల్స్ కొనింది, కానీ నేను దాంతో ఒకటి ఆర్డర్ పెట్టాను, అది కొరియర్ వచ్చింది, దాంతో ప్లాన్ చేస్తా.
అమ్ము ఏం చేస్తున్నావు?
ఇప్పుడు నాన్న మొన్న ఒకటి ఆర్డర్ పెట్టాడు, నేను ఓపెన్ చేస్తాను. మళ్ళీ ఇది ఇలా ప్యాక్ చేసి ఓపెన్ చేస్తున్నాను.
ఏం ఆర్డర్ పెట్టారు నాకు తెలియకుండా?
ఒకటి ఆర్డర్ పెట్టి అయిపోయి చూపిస్తాను
ఎక్కడ దాచిపెట్టేసావు మరి అవి?
అక్కడెక్కడ.
మరి అదేంటి అమెజాన్ కొరియర్లా లేదు కదా అది.
ఇప్పుడు అలా చేశాను ప్యాకింగ్
ఆల్రెడీ ఓపెన్ చేసుకుని చూసేసి మళ్ళీ ప్యాక్ చేసుకున్నాం అలాగా ఎందుకు?
ఊరికే, మళ్ళీ వీడియోలో చూపించాలి కదా. ఇది పెయింట్ బ్రషెస్, ఇంకా
మరి నాన్న ఆర్డర్ పెట్టారని చెప్తావేంటి? నేనే కదా కొన్నాను నీకు.
ఇది ఇది ఫెవిక్రిల్ది డబ్బాలు
ఇది నేనే కదా కొన్నాను, నాన్న ఆర్డర్ పెట్టారని చెప్తావు.
కాదు
సరదాగా చెప్పావా?
కాదు, ఇది కూడా ఇలా పెయింట్ది గట్టిగా అయిపోయింది.
ఇప్పుడు నేను నీకు పెయింటింగ్ నేర్పమంటావు అంతే కదా.
ఇది ఎందుకు గట్టిగా అయిపోయింది, గమ్ అతుక్కున్నట్టుంది.
అది వాటర్లో ఒకసారి తడిపితే అదే మామూలు అవుతుంది. పెయింట్ చేసేటప్పుడు నార్మల్ అయిపోతుంది. పెయింట్ క్లాసెస్ నేర్చుకుంటావా ఏంటి ఇప్పుడు నువ్వు నా దగ్గర?
Four brushes.
మరి ఇంట్రెస్ట్గా నేర్చుకుంటావా? వేస్ట్ చేయకూడదు, పాడు చేయకుండా నేర్చుకోవాలి. బాటిల్స్, paint bottles
ఇది ఏమో white colour, green colour three order పెట్టా.
అందాక ఫస్ట్ త్రీ నేర్చుకో, త్రీ కలర్స్తో వెయ్యి. తర్వాత మర్చిపోకుండా subscribe చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, like చేయండి, share చేయండి, కమెంట్ చేయండి.